Hi friends, Chandrababu Naidu గారి ప్రమాణ స్వీకారం జరిగింది. కొన్ని కొన్ని సంఘటనలు, కొన్ని కొన్ని సీన్స్ చాలా చాలా అరుదుగా కనిపిస్తాయి, చాలా ఆహ్లాదకరంగా కనిపిస్తాయి. అలాంటి దృశ్యాలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం, అలాగే పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చేయడం, నారా లోకేష్ ప్రమాణ స్వీకారం చేయడం, ఇంకా ఇతర మంత్రులు ప్రమాణ స్వీకారం చేయడంలో మనం గమనించవచ్చు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు నరేంద్ర మోదీ గారికి సంబంధించిన అరుదైన దృశ్యం ఒకటి చూపర్లను చాలా చాలా ఆకట్టుకుంది, సభికులను ఆకట్టుకుంది. సామాజిక మాధ్యమాలలో ఆ ఫోటోలు బాగా షేర్ అవుతూ ఉన్నాయి, బాగా వైరల్ అవుతూ ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు ఒక అద్భుతమైన పని చేశారండి. కొంతమందికి పెళ్ళిళ్ళల్లో కూడా మనం గమనిస్తూ ఉంటాం, తోచదు అంటూ ఉంటాం మా ఏరియాలో అయితే. అంటే ఏం చేయాలి, వివరం తెలియని మనుషులు అని చెప్పి అంటూ ఉంటాం. కొన్ని ఫంక్షన్స్లోనూ పెళ్ళిళ్ళు ఆ కార్యక్రమాలలో మనం గమనించవచ్చు. వివరం తెలిసిన మనుషులకు వివరం తెలియని మనుషులకు చిన్న తేడా ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు క్లియర్ కట్గా వివరం తెలిసిన మనిషిగా ఈరోజు అర్థమైంది. మొత్తం అందరి ప్రమాణ స్వీకారాలు అయిపోయిన తర్వాత ఒక గ్రూప్ ఫోటో దిగడం కోసం పిలిచారు. నరేంద్ర మోదీ గారు వెళ్ళి గ్రూప్ ఫోటో దిగారు మంత్రులందరితో కలిసి. అది అయిపోయింది. అయిన తర్వాత ఇక నరేంద్ర మోదీ గారు వెళ్ళిపోవాలి. పవన్ కళ్యాణ్ గారితోనూ Chandrababu నాయుడు గారితోనూ ఇద్దరితో ఆహ్లాదకరంగా నరేంద్ర మోదీ గారు మాట్లాడుతూ ఉన్నారు. అంత బాగుంది. ఆ టైంలో పవన్ కళ్యాణ్ గారు నరేంద్ర మోదీ గారితో చెప్పారు, మా అన్నయ్య ఉన్నారండి, మా అన్నయ్య వచ్చారు, ఒకసారి మా అన్నయ్యను కూడా కలుద్దాము, మిమ్మల్ని ఒకసారి మా అన్నయ్య దగ్గరకు తీసుకెళ్తాను అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అన్నట్టుగా మనకు స్పష్టంగా అక్కడ కనిపిస్తోంది. లేదు నరేంద్ర మోదీ గారు అడిగారా అని చెప్పి కూడా నేను క్లియర్ కట్గా గమనించే ప్రయత్నం చేశాను. పవన్ కళ్యాణ్ గారే అన్నట్టుగా మనకు అర్థమవుతోంది ఆ వీడియో క్లిప్ చూస్తుంటే. సరే పద దాందే ఉంది అని చెప్పి నరేంద్ర మోదీ గారు పవన్ కళ్యాణ్ గారి చేయి పట్టుకొని సరాసరి చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళారు. చిరంజీవి గారు కూడా ఆశ్చర్యపోయారు. మొత్తానికి చిరంజీవి గారి చేయి పవన్ కళ్యాణ్ గారి చేయి చెరోవైపు పట్టుకొని అలా పైకి లేపి నరేంద్ర మోదీ గారు నిలబడ్డం చూపర్లను సభికులను ఆశ్చర్యంలోనూ ఆనందంలోనూ ముంచెత్తింది. ఆ తర్వాత వెంటనే నరేంద్ర మోదీ గారు ఏం చెప్పారు అన్నది మనకు అర్థం కాకపోయినా చాలా ఈజీగా మనం గెస్ చేయొచ్చు. పవన్ కళ్యాణ్ని చూపిస్తూ నీ తమ్ముడు సామాన్యమైన వాడు కాదు అని చెప్పి చెప్పినట్టుగా మనకు అర్థమవుతోంది. అంటే సారాంశం అది అని చెప్పి అర్థమవుతోంది పదాలు ఏం వాడినప్పటికీ. ఎందుకనంటే మొన్న ఆ మధ్య కూడా నరేంద్ర మోదీ గారు ఎన్డీఏ సమావేశంలో క్లియర్ కట్గా చెప్పారు, ఇక్కడ కూర్చున్నాడే పవన్ అని చెప్పి, ఇతను సామాన్యమైన పవనం కాదు, ఇతను ఒక తుఫాన్ అని చెప్పి చెప్పాడు. అంటే సామాన్యుడు కాదు అన్న అర్థం వచ్చేలాగా, తక్కువ అంచనా వేయొద్దు, ఇక్కడ చాలా పవర్ ఉంది అన్న మీనింగ్ వచ్చేలాగా నరేంద్ర మోదీ గారు మొన్న మధ్య మాట్లాడారు. సేమ్ అదే సారాంశాన్ని చిరంజీవి గారితో చెప్పినట్టుగా మనకు అర్థం అవుతోంది. ఎందుకంటే ఆ తర్వాత ఇమ్మీడియట్గా మీరు చిరంజీవి గారి గెస్చర్ కనుక చూస్తే పవన్ కళ్యాణ్ని ఏదో ఇప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు చిన్నపిల్లల్ని కనుక మామూలుగా ఇట్లా ఆదరిస్తూ చిన్నపిల్లల్ని ఆశీర్వదిస్తూ ఒక గెస్చర్ ఇస్తారే, అలాంటి గెస్చర్ చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ చూసి ఇవ్వడం మనం గమనించవచ్చు. సో నరేంద్ర మోదీ గారు, సాక్షాత్తు భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు తన తమ్ముణ్ణి పొగుడుతూ ఉండడము, అలాగే తన తమ్ముడు తన దగ్గరికి నరేంద్ర మోదీ గారిని తీసుకొని రావడము, భారత ప్రధానితో ఒక పక్క చిరంజీవి గారు అంటే మెగాస్టార్, మరో పక్క పవన్ కళ్యాణ్ గారు పవర్ స్టార్, ఇద్దరు అలా చేతులు పట్టుకొని నిలబడ్డము చాలా చాలా మనోహరమైన దృశ్యంగా, అనూహ్యమైన సంఘటనగా, ఆనందకరమైన సంఘటనగా స్పష్టంగా మనకు కనిపిస్తోంది. మొత్తం కార్యక్రమంలో అండి the highlight అంటే ఈ దృశ్యం అన్నమాట. అందరూ అండి ఫుల్ ఎగ్జైట్ అయిపోయారు పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారు, నరేంద్ర మోదీ గారిని ఒక్క ఫ్రేములో చూసి. ఇక పవన్ కళ్యాణ్ గారు తన ప్రమాణ స్వీకారమైన తర్వాత కూడా మీరు గమనిస్తే సరాసరి తన అన్నయ్య దగ్గరికి వెళ్ళారు. అంటే వరుసగా ఉన్నటువంటి వాళ్ళందరికీ నమస్కరిస్తూ, మోదీ గారికి, వెంకయ్య నాయుడు గారికి ఒక్కొక్కరికి అలా నమస్కరిస్తూ వరుసగా అందరికీ నమస్కరించారు. మళ్ళీ వెనక్కి వచ్చి తన అన్నయ్య కాళ్లకు దండం పెట్టి ఆశీర్వాదం తీసుకున్నారు. వెంటనే చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారిని ప్రేమగా తన గుండెలకు హత్తుకోవడము, ఆ దృశ్యం కూడా అండి చాలా చాలా హైలైట్గా నిలిచింది. ఒక భారతీయ సాంప్రదాయం అంటే ఏమిటి? పెద్దల కాళ్లకు నమస్కరించడము, నమస్కరించగానే పెద్దలు ఏ విధంగా ప్రతిస్పందించాలి. కొన్ని సందర్భాలలో మనం గమనించవచ్చండి, చాలా చాలా ఇళ్లల్లో కానీ రకరకాల కాన్ఫ్లిక్ట్స్, రకరకాల సమస్యలు అవన్నీ కూడా ఉంటాయి. కానీ పెద్దలకు నమస్కరించినప్పుడు పెద్దలు ఎలా పిల్లలను ఆశీర్వదించాలి, ఎలా దగ్గరకు తీసుకోవాలి అన్నది చిరంజీవి గారిని చూసి చాలామంది పెద్దలు నేర్చుకోవచ్చు. అలాగే పవన్ కళ్యాణ్ గారిని చూసి పెద్దల పట్ల ఎలా వినయంగా ఉండాలి అన్నది పవన్ కళ్యాణ్ గారిని చూసి నేర్చుకోవచ్చు. అంత అద్భుతమైన, అంత ఆహ్లాదకరమైన దృశ్యం మనకు అక్కడ కనిపించింది. ఇక Chandrababu నాయుడు గారికి సంబంధించి ఒక ఎగ్జైట్మెంట్ మనం చూడొచ్చు. ఎప్పుడైతే Chandrababu నాయుడు గారి పేరు పిలిచారో, అలాగే నారా Chandrababu నాయుడు అనే నేను అని చెప్పి ఒక గ్యాప్ ఇచ్చారు, ఒక పాజ్ ఇచ్చారు Chandrababu నాయుడు గారు. ఎందుకనంటే అక్కడ మొత్తం సభంతా హోరెత్తిపోయింది, టీడీపీ నినాదాలతో, Chandrababu గారి నినాదాలతో హోరెత్తిపోయింది. ఒక పాజ్ ఇచ్చారు కావాలని. సరే, మీ ఆనందము, మీ హర్షాతిరేకాలు అన్నీ అయిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేస్తానన్నట్టు కొన్ని సెకండ్స్ పాజ్ ఇచ్చి మళ్ళీ తన ప్రమాణ స్వీకారాన్ని కంటిన్యూ చేశారు Chandrababu నాయుడు గారు. తన ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత Chandrababu నాయుడు గారు సరాసరి నరేంద్ర మోదీ గారి దగ్గరికి వెళ్ళారు. నరేంద్ర మోదీ గారు వెంటనే తనతో పాటు తెచ్చినటువంటి పుష్పగుచ్చాన్ని Chandrababu నాయుడు గారికి అందించి అభినందనలు తెలియజేశారు. ఆ తర్వాత ఇద్దరు ఒక ఆత్మీయమైన ఆలింగనం చేసుకున్నారు. కొన్ని కొన్నిసార్లు మీరు స్టేజ్ల మీద చూస్తే ఈ హగ్ చేసుకోవడము, ఆలింగనం అవన్నీ కూడా కృత్రిమంగా కనిపిస్తాయి. ఏదో వచ్చారు ఒక హగ్ చేసుకో, కృత్రిమంగా కనిపిస్తాయి కొన్ని. కానీ ఈరోజు మనకు కనిపించిన దృశ్యాలు ఏవి కూడా కృత్రిమమైన దృశ్యాలు కావు. Chandrababu నాయుడు గారు, నరేంద్ర మోదీ గారు ఒకరినొకరు ఆలింగనం చేసుకోవడము, ఆత్మీయ ఆలింగనము. Chandrababu నాయుడు గారి ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ మీరు బాగా గమనించండి. Chandrababu నాయుడు గారు ఒక ఎగ్జైట్మెంట్లో ఉన్నారు, ఒక ఎగ్జైట్మెంట్కు లోనయ్యారు. ఎందుకంటే అతఃపాతాళానికి పడిపోయింది టీడీపీ, 23 సీట్లతో టీడీపీ పని అయిపోయింది, Chandrababu నాయుడు పని అయిపోయింది అని అందరూ మాట్లాడుకున్నటువంటి తరుణంలో అక్కడి నుంచి మళ్ళీ Chandrababu నాయుడు గారు రాకెట్ లాగా దూసుకొని వచ్చారు, ఎన్డీఏతో కలిశారు. డెఫినెట్గా అండి Chandrababu నాయుడు గారు నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేయడం అనేది ఆయనకు కూడా ఒక ఎగ్జైట్మెంట్ని అయితే డెఫినెట్గా తెచ్చిపెట్టింది. సో నరేంద్ర మోదీ గారు Chandrababu నాయుడు గారి ఆ ఆత్మీయ ఆలింగనం కనుక చూస్తే డెఫినెట్గా మనకు అర్థమవుతోంది, Chandrababu నాయుడు నేనున్నాను, డెఫినెట్గా కేంద్రం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏమేమి రావాలో అవన్నీ వస్తూనే ఉంటాయి. అలాగే ఈ సహాయ సహకారాలు ఇవన్నీ కూడా ముందు ముందు కూడా కొనసాగుతాయి. మనం మిత్రులము, కేంద్రము రాష్ట్రము, ఇక డబుల్ ఇంజన్ సర్కారు ఉంది, పరిగెత్తిద్దాం అభివృద్ధిని అని చెప్పినట్టుగా మనకైతే ఆ బాడీ లాంగ్వేజ్లో, ఆ ఫేషియల్ ఎక్స్ప్రెషన్లో మనకు కనిపిస్తుంది. అన్నట్టు అందరి ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత గ్రూప్ ఫోటో దిగిన తర్వాత కూడా Chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోదీ గారు మాట్లాడుకోవడం, ముఖ్యంగా Chandrababu నాయుడు గారు, నరేంద్ర మోదీ గారు ఒకరి చేతులు ఒకరు పట్టుకొని ఎంత ప్రేమగా పలకరించుకుంటూ, ఎంత స్నేహంగా, ఎంత ఆనందకరంగా, ఎంత అద్భుతంగా మాట్లాడుకున్నారో ఆ దృశ్యాలు అవన్నీ కూడా చాలా ఆనందంగా కనిపించాయి. ఇక చిరంజీవి గారండి పవన్ గడ్డం పట్టుకొని నవ్వుతూ పలకరించడం కానీ, మెగాస్టార్ పవర్ స్టార్ ఫ్యాన్స్ పండగ చేసుకునే దృశ్యము, ఆశ్చర్యానందాలలో ముంచెత్తినటువంటి దృశ్యం మాత్రం డెఫినెట్గా నరేంద్ర మోదీ గారు చెరోపక్క అన్నదమ్ములిద్దరి చేతులు పట్టుకొని అలా గాల్లోకి లేపి ఆనందకరంగా స్మైలిస్తూ చూడడం అనేది ఒక అద్భుతమైనటువంటి దృశ్యం. ఇవన్నీ అండి అసలు సోషల్ మీడియా మొత్తం హోరెత్తిపోతోంది. అలాగే సామాజిక మాధ్యమాలు మాత్రమే కాకుండా ప్రధాన మీడియా ఛానల్స్తో పాటు సోషల్ మీడియాలోని ఇతర మాధ్యమాలు కూడా ఉంటాయి. కేవలం ఫేస్బుక్ అనే కాదు, ట్విట్టర్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, ఇక యూట్యూబ్ కానీ, ఎక్కడ చూసినా కానీ Chandrababu నాయుడు గారికి, Chandrababu నాయుడు గారి మంత్రివర్గానికి విషెస్ చెబుతూ మొత్తం హోరెత్తించారు. అంతెందుకండి, అక్కడికి హాజరైనటువంటి భారతీయ జనతా పార్టీ సీనియర్ అమిత్ షా గారు, ఆయన కూడా సోషల్ మీడియా వేదికగా Chandrababu నాయుడు గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేశారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నారా Chandrababu నాయుడుకు అభినందనలు అని చెప్పి అమిత్ షా గారు రాశారు. ప్రజల ఆశలు ఆకాంక్షలు నెరవేరుస్తూ ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తుందని నేను బలంగా విశ్వసిస్తున్నాను అని చెప్పి అమిత్ షా గారు ట్వీట్ చేశారు. ఇక మెగాస్టార్ చిరంజీవి గారు అక్కడికి హాజరయ్యారు కదా, ఆంధ్రప్రదేశ్ కేబినెట్ ప్రమాణ స్వీకారోత్సవాన్ని ప్రత్యక్షంగా తిలకించారు చిరంజీవి గారు. అంతేకాకుండా సోషల్ మీడియా వేదికగా కూడా ప్రత్యేకమైన అభినందనలు ఓపెన్గా చిరంజీవి గారు తెలియజేశారు. నాలుగోసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నారా Chandrababu నాయుడు గారికి, డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మిగతా మంత్రివర్గానికి హార్దిక శుభాకాంక్షలు అని చెప్పి చిరంజీవి గారు ట్విట్టర్ వేదికగా స్పందించారు. ఆంధ్రప్రదేశ్ సర్వతోముఖాభివృద్ధికి అహర్నిశలు పాటుపడే అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ప్రగాఢంగా నేను విశ్వసిస్తున్నాను, ఆశిస్తున్నాను అని చెప్పి చిరంజీవి గారు చాలా చక్కగా ట్వీట్ చేశారు. మొత్తానికండి పెద్దలెందరో అక్కడికి వచ్చారు. వెంకయ్యనాయుడు గారు వచ్చారు, అలాగే రజనీకాంత్ గారు, సూపర్ స్టార్ రజనీకాంత్ గారు తన సతీ సమేతంగా అక్కడికి విచ్చేశారు. మనందరికీ గుర్తుండే ఉంటుంది, కొన్ని నెలల క్రితం రజనీకాంత్ గారు వచ్చి ఒక సమావేశంలో పాల్గొని Chandrababu నాయుడు గారి దార్శనికతను, Chandrababu నాయుడు గారి ఆ విధానాన్ని మెచ్చుకున్నారు. ఆ సమయంలో రజనీకాంత్ గారిని వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి వాళ్ళు ఫుల్ ట్రోల్ చేయడం మనం గమనించవచ్చు. ఇటువంటి పనులు చేసేయండి వైఎస్ఆర్సీపీ పార్టీలోని కొందరు, అలాగే న్యూట్రల్గా ఆలోచించేటటువంటి కొంతమందికి దూరమైన పరిస్థితి. ఎందుకంటే రజనీకాంత్ గారు, సూపర్ స్టార్ రజనీకాంత్ గారు అంటే తెలుగునాట ఒక ప్రత్యేకమైన అభిమానం ఉంది. ఆయన తీసినటువంటి సినిమాల ద్వారా, ఆయన చేసినటువంటి మంచి కార్యక్రమాల ద్వారా, ఆయన గడిపే సామాన్యమైన జీవితాన్ని చూసి చాలామంది ఇన్స్పైర్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. తెలుగునాట చాలామంది అభిమానులు ఉన్నారు. రజనీకాంత్ గారికి రాజకీయాలు పూసి రజనీకాంత్ గారిని చాలా దారుణంగా ట్రోల్ చేయడం వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి వాళ్ళు, అదంతా కూడా గుర్తుండే ఉంటుంది. మళ్ళీ రజనీకాంత్ గారు వచ్చారు, Chandrababu నాయుడు గారి ప్రమాణ స్వీకార ఉత్సవంలో పాల్గొన్నారు, సతీ సమేతంగా పాల్గొన్నారు. అలాగే గవర్నర్ గారు నరేంద్ర మోదీ గారితో మాట్లాడడం ఒక ఎత్తు అయితే, గవర్నర్ గారి సతీమణి నరేంద్ర మోదీ గారిని పలకరిస్తూ మాట్లాడిన విధానం మీరు గమనించండి. మొత్తం అంతా ఆ ప్రమాణ స్వీకారోత్సవం అయిపోయి గ్రూప్ ఫోటో దిగిన తర్వాత గవర్నర్ గారి సతీమణి నరేంద్ర మోదీ గారితో మాట్లాడిన విధానం చూడండి. అంటే ఎప్పటి నుంచో ఆ ఫ్యామిలీ, గవర్నర్ గారి కుటుంబము నరేంద్ర మోదీ గారికి బాగా సన్నిహితంగా ఉన్నట్టుగా మనకు అర్థమవుతోంది. ఆమె మాట్లాడుతూ ఉండడము అంటే అది ఎలాగనిపించిందంటే, ఈసారి వచ్చినప్పుడు మా ఇంటికి భోజనానికి రావాలి ఖచ్చితంగా అని పిలుస్తుంటారు చూడండి కొంతమంది ఫంక్షన్స్ లోపల. ఏదైనా మా ఊరికి మనం వెళ్ళినప్పుడు ఆ పని చేసుకొని మనం వెళ్ళిపోతుంటే మనకు బాగా పరిచయం ఉన్నటువంటి కుటుంబం కనుక అక్కడుండి ఈసారి మా ఇంటికి రావాలి ఖచ్చితంగా భోజనం చేయడానికి రావాలని చెప్పి పిలుస్తున్నట్టుగా నాకైతే ఆ దృశ్యం అలా కనిపించింది. వారు ఏం మాట్లాడారో మనకు తెలియదు కానీ తర్వాత గవర్నర్ గారు కానీ నరేంద్ర మోదీ గారితో మాట్లాడిన విధానము అదంతా కూడా చాలా అద్భుతంగా ఉంది. కాకపోతే ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి పిలిచేటప్పుడు ఎవరండి ఆయన, పాపం కింద మీద పడి తెలుగు కూడబలుకొని చదువుతూ ఉన్నారు. చాలామంది ఉన్నారు కదా తెలుగులో స్పష్టంగా చక్కగా మాట్లాడగలిగే వాళ్ళు, వాళ్ళకి అందించకుండా ఎందుకో మరి ఆయనకి ఇచ్చారు. కొంతమంది ఇతర రాష్ట్రాలకు చెందిన ఐఏఎస్ ఆఫీసర్స్, ఐపీఎస్ ఆఫీసర్స్ కింద మీద పడి తెలుగు నేర్చుకొని కూడబలుకొని మాట్లాడుతుంటారు చూడండి, ఆ టైప్లో అనిపించింది ఆయన మాట్లాడుతుంటే. సరే, ఏది ఏమైనప్పటికీ Chandrababu నాయుడు గారికి ప్రత్యేకమైన అభినందనలు మనం తెలియజేద్దాం. Chandrababu నాయుడు గారు తన కుటుంబ సమేతంగా తిరుమల వెళ్ళారు స్వామివారి దర్శనానికి. అలాగే స్వామివారి ఆశీస్సులు తీసుకుని Chandrababu నాయుడు గారు ఇక రేపటి నుంచి తన కార్యక్రమాన్ని మొదలు పెట్టబోతున్నారు. తన మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టబోతున్నట్టుగా మనకు అర్థమవుతోంది. అప్పుడే వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన కొన్ని సోషల్ మీడియా అకౌంట్స్లో నేను గమనిస్తే ట్రోలింగ్ స్టార్ట్ చేశారు. మెగా డిఎస్సి ఫస్ట్ సంతకం అన్నాడుగా, పెట్టలేదుగా, అయిపోయిందిగా, మెగా డిఎస్సి హుష్కాకీగా, ఈ టైప్లో రాసుకుంటూ వస్తున్నారు. తొందర పడొద్దండి, సుందరానికి తొందర ఎక్కువ అని చెప్పి ఒక్కరోజు కూడా టైం ఇవ్వకుండా ఈ టైపులో రంగంలోకి దిగారనుకోండి బ్యాక్ ఫైర్ అవుతుంది. సో కొంచెం వెయిట్ చేయాలి ఎవరైనా కానీ.
రేవంత్ రెడ్డి గారి విషయంలో కూడా నేను మీకు చెప్పే ఉన్నాను, గుర్తుందా? కనీసం ఒక 6 నెలల పాటు రేవంత్ రెడ్డి గారు ఆయన పరిపాలన ఎలా ఉందో చూసి ఆ తర్వాత మాట్లాడండి అని కూడా నేను చెప్పడం జరిగింది. కానీ ఆ మధ్యలో ఎలక్షన్స్ వచ్చాయి. ఎలక్షన్స్ వచ్చేసరికి కొంత ఆయన ఏం మాట్లాడారు ఎలక్షన్స్లో దాని గురించి మాట్లాడడం జరిగింది. Chandrababu నాయుడు గారు కూడా అసలు ఒక్కరోజు కూడా కాలేదు ఆయన ప్రమాణ స్వీకారం చేశారు, అప్పుడే సంతకం పెట్టలేదు అని, మెగా డిఎస్సీ మీద సంతకం పెట్టలేదు, హుష్కాకి అయ్యింది అని చెప్పి ట్రోల్స్ చేయడం అనేది అది కరెక్ట్ కాదు, అది బ్యాక్ ఫైర్ అవుతుంది. ఇలాంటివి తగ్గించుకుంటే మంచిది. మొత్తానికి Chandrababu నాయుడు గారు మాత్రం డెఫినెట్గా మెగా డిఎస్సి దాని మీద సంతకం పెట్టబోతున్నట్టుగా మనకు అర్థమవుతోంది. దాని గురించి కూడా మనం తర్వాత మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మరొకసారి Chandrababu నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మంత్రివర్గానికి అభినందనలు తెలియజేస్తూ అదే విషయం. ధన్యవాదాలు.